महबूबा मैं तेरी महबूबा।
Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా లైక్ ఇవ్వండి. ఇంకా నిన్నటి వీడియో చూశారు కదా, నేనైతే చిన్న పని వల్ల ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చిందని చే అందుకోసమే ఇంక ఇక్కడ వీడియో అయితే స్టార్ట్ చేశాను. ఎందుకోసం అంటే ఇంకా మా మేనత్త వాళ్ళైతే స్లాబ్ పోస్తున్నారు, అందుకోసమే ఇంకా అక్కడే ఉన్నామన్నమాట ఫోర్ డేస్ కూడా. ఇంకా పెళ్ళి చూసుకోవడంతో ఇంకా సాటర్డే ఇంకా హన్మకొండకు వచ్చేద్దామని చెప్పేసి ఇంకా రెడీ అయ్యే ముందు ఇంకా మామయ్య అయితే ఇంకా ఇలా స్లాబ్ ఆదివారం రోజు వేస్తున్నాము ఉండమని చెప్పేసి అంటే ఇంకా అక్కడే ఉన్నామన్నమాట. ఇంక ఇక్కడ మేనత్త వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఇంక ఇక్కడ వీళ్ళైతే దేవుళ్ళ దగ్గర కొబ్బరికాయలు కొట్టేసి ఇంకా అవైతే ప్రసాదం లాగా పంచుదామని చెప్పేసి ఇంక ఇందులో కొంచెం చక్కెర కలిపేసి అందరికీ అయితే పంచడానికి కలుపుతున్నారనమాట. ఇంక ఇక్కడ ఈ రోజు అయితే ఫుల్ పని ఉంటుంది కదా, అంటే ఇంకా స్లాబ్ పడితే అందరికీ భోజనాలు పెట్టడం అవన్నీ కూడా ఉంటాయి కదా, ఇంకా అందరికీ హెల్ప్ అవుతుంది చెప్పేసి ఇంకా అమ్మ నేను వంట చేయడానికి అయితే వచ్చేసాము. సో ఇంక ఇక్కడ ఇక్కడైతే అన్నీ కూడా సర్దేసుకొని ఇంక ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు. సో కంటిన్యూ అవుతుంది, చూసేయండి, స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇంక అక్కడ వర్క్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఇంకా వాళ్ళందరి కోసం అయితే ఇంక ఇక్కడ వంట చేయడానికి అమ్మ అయితే టమాటాలు అలాగే వంకాయలు అయితే కట్ చేస్తుంది. ఇంకా గుడాలు వే వేయాలనుకుంటున్నాము, ఆల్రెడీ ఉడకబెడుతుంది అన్నమాట. ఇంక ఇక్కడ కూరగాయల్లోకి కొత్తిమీర, పుదీనా, కరివేపాకు అవన్నీ కూడా కట్ చేస్తున్నాము. ఇంక ఈరోజు వంటలు వచ్చేసి టమాటా, వంకాయ, అలాగే ఆలుగడ్డ పప్పు, ఇంకా టమాటా పచ్చడి, ఇంకా పులిహోర, గుడాలు, చారు ఇవన్నీ కూడా చేసామన్నమాట. అవన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇంక ఇక్కడ మాట్లాడుకుంటూ మేమైతే ఆనియన్స్, పచ్చిమిర్చి, అలాగే కొత్తిమీర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ కూడా కట్ చేస్తున్నాము. సో ఇంక ఇక్కడ అన్ని పనులు అయిపోయేసరికి అయితే చాలా పని పని అయిపోయిందనమాట. చాలా టైం పట్టింది పని అంతా కూడా కంప్లీట్ అయిపోయేసరికి. ఇంకా అన్ని పనులు చేసుకుంటూ ఆఫ్టర్నూన్ కూడా ఇంకా అక్కడే లంచ్ చేసేసాము. ఇంక ఇక్కడ వీళ్ళు వర్క్ అయితే ఆల్మోస్ట్ ఒక హాఫ్ అంటే ఆఫ్టర్నూన్ వరకు సగం స్లాబ్ పోసిన తర్వాత వాళ్ళైతే లంచ్ చేసేసారనమాట. ఇంకా లంచ్ చేసినప్పుడు ఇంకా వీడియో ఏం తీయలేదు. సో సగం స్లాబ్ అయిపోయాక వాళ్ళైతే తిన్నారు. ఇంకా వంటలు అయ్యేసరికి చాలా టైం పట్టింది. ఇంక ఇక్కడ చూసారా, మేమైతే టెన్కి అలా వెళ్ళాము మా మేనత్త వాళ్ళ ఇంటికి, ఊర్లోనే కాబట్టి ఇంకా టెన్కి అలా వెళ్ళిన తర్వాత ఇంకా స్టార్ట్ అయ్యే ముందు వెళ్ళామన్నమాట. మేము వెళ్ళినాక ఒక ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్కి ఇంకా స్టార్ట్ అయిపోయింది. ఇంకా బావ కూడా ఆఫీస్ చూసుకొని ఆఫ్టర్నూన్ వరకు వస్తా అన్నాడు. ఇంకా అందుకోసమే మేము కూడా ఇక్కడే ఉన్నామన్నమాట. ఇంక ఈరోజు ఈవినింగ్ అయితే మళ్ళీ హన్మకొండకైతే వెళ్ళిపోతాము. ఇంక ఇక్కడ అన్నీ కూడా రెడీ చేసుకుంటున్నారనమాట. సిమెంట్ బస్తాలు అలాగే ఇసుక కంకర అవన్నీ కూడా ఎక్కడికి ఎక్కడ ఏ వర్క్ చేసేవాళ్ళు అక్కడ అన్ని అందరు కూడా రెడీ అయ్యి ఉండి ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నారు. ఇంక ఇక్కడ స్టార్ట్ అవుతుందన్నమాట. ఆల్రెడీ కొంచెం కొంచెం స్టార్ట్ అయ్యి వెళ్తుంది పైకి. ఉంటుంది కదా అది మీ సిమెంటు అదంతా కూడా ఇంకా పైకి వెళ్తుంది. సో ఇంకా కంటిన్యూ అవుతుంది చూడండి. ఆగు, కడుగుదాం ఆగు.
నేను అడుగుతా, ఇది ఎక్కడికి వస్తా?
ఇగో నీకు ఒకటి ఇద్దరా శాషి? ఇరా ఇగో ఇగో ఇగో.
పని మీద అయితే నువ్వు ఆగు, నువ్వు చేయని ఆశు. వాళ్ళ మమ్మీతో తీసుకొని తింటా చూసినా. అన్నం తిని రాదురా మరి.
ఏం తింటానవే?
జీలకర్ర మెంతుల పొడి, జీలకర్ర మెంతుల పొడి.
కాదు కాదు, ఆమె నాకెత్తది, నేను నీకెత్తా.
అమ్మా నీళ్ళు
ఎంతసేపు తీయాలి మమ్మీ? ఫిఫ్టీన్ సెకండ్సా?
చూపెట్టిది నన్ను మళ్ళా. ఇంక ఇక్కడైతే అన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్కి అయితే పులిహోర కలుపుతున్నాం అనమాట. ఇంకా ఆలుగడ్డ పప్పు, అలాగే వంకాయ టమాటా, ఇంకా గుడాలు, అలాగే టమాటా చట్నీ, ఇంకా చింతపండు పులిహోర కూడా అన్నీ కూడా కలిపేసామన్నమాట. ఇంకా లాస్ట్కి అయితే పులిహోర కలుపుతున్నాము. ఇంకా వాళ్ళు పని కంప్లీట్ అయ్యే ముందు ఇంకా పులిహోర అయితే కలుపుతున్నాము. ఆల్రెడీ ఆఫ్టర్నూన్ లంచ్ చేసేసారు వాళ్ళు. వాళ్ళ కోసం అయితే వైట్ రైస్ పెట్టాము. ఇంకా వాళ్ళైతే వంకాయ టమాటా, ఆలుగడ్డ పప్పు చారు అవన్నీ కూడా వేసుకొని తినేశారు. ఇంకా ఈవినింగ్ అయితే వెళ్ళే ముందు కూల్ డ్రింక్, అలాగే పులిహోర ఇంకా గుడాలు ఇద్దామని చెప్పేసి ఇంకా లాస్ట్కి అయితే పులిహోర కలుపుతున్నాము. ఇంక ఇది ఒక పని ఉందన్నమాట. ఇవి కలిపేసి ఇంకా ప్యాకింగ్ చేస్తే ఇంకా పని అంతా కూడా అయిపోతుంది. అంతా కూడా ఇంకా నేను న్యాచురల్ వాయిసే పెట్టాను. సో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఎలా ఉంది ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో అనేది ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. సో కంటిన్యూ చేస్తాను, చూసేయండి.
ఆశు.
కాదమ్మా, వాళ్ళకైతే అన్నం
కదా ఆగరా. ఇట్లా మిడిలు మిడిలు ఇది ఇది వెడల్పు అనుకుంటుంది. అడే అడే అమ్మా పెడితే అందరికి రాదమ్మా. నాదే ఏంటిది ప్యాకెట్ కూరగాయలతో సహా. ఆ, ఏదో అమ్మాయి పెడతారని తక్కువ మన చేస్తాం కాదు, మనం ఉడకాలి. ఆడ ఆగ పట్టిస్తాం మనిషి.
ఆపన్నానే.
పోయి రెడీగా పోయి.
ఏ విష్ణుప్రియ, అలా పెట్టు. ఆ? అమ్మ ఆపుతానా? One minute.
ఉంటే బంగారం.
సిమెంట్ మళ్ళీ అంత
ఒకటి మిక్స్ అయింది అది.
కూర్చో, ఇగో మంచి కూడా ఇప్పుడు
ఫ్రిడ్జ్లో పెట్టింది. రెండు తెచ్చి రెండు రెండు మూడే తెచ్చి
ఇలా పెట్టలే. ఏంటి?
నేను నాలుగు తెచ్చిన వచ్చినా కూడా ఫ్రిడ్జ్లో పెట్టింది అంటాను.
మనకు మరి మనకొద్దారా వాళ్ళకి అయిపోయింది.
అయ్యో నీ దుకాణంలో దొరుకుతలేవా?
వాళ్ళు పోనీ, వాళ్ళు పోయినాక మనం మనం నిమ్మలంగా తక్కువనే.
వాళ్ళు పోయినాక మనకు వాళ్ళు పోయినాక నీ కోళ్ళల్లో కోడింగ్ వచ్చి వీళ్ళు ఇన్న ఈయన ఇవాళ ఇన్న చేసి లేదు వీళ్ళు ఆపొద్దా, వీళ్ళు ఇవాళ పోదు.
కోడిని కోసుకునే ముందటనే ఉన్నది కానీ వాళ్ళే అన్న ఆగుదలేడు ఇప్పుడు రేపు పొద్దుగాల.
ఓన్లీ పోతేనే ఆపుతారా?
అయ్యో అన్నం కూడా కోడింగ్ వద్దా ఆపుతా.
పుంజులు పోసి మాకు అలా పెట్టు అని కాదు, వాళ్ళ పోసి
ఫస్ట్ మీరు ఇట్లా పోయి నేను పోతా.
నా నిజంగా అన్న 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 అవే అన్న
తీసుకొని పో.
She my Shiva బాబాయ్, మా శివ
కొంచెమా
ఇస్తాను.
మరి కూరగాయలు
మా శివ బాబాయ్ వాళ్ళకి ఇంకా పెట్ట ముందుగా తాగుతాను ముందుగానే.
ఇది తీసుకోపో.
ఆ ఇప్పుడు ఈడ పోసి ఉంటుందా?
అట్లా తీసుకో.
ఉండదు. ఇచ్చి ఒక్కలకు
శివగాడు
ఇట్లా ఇచ్చి
ఓ
కన్యాడు ఇస్తాను నేను ఇక.
కానీ మీ మన ఇద్దాం బాబు.
ఆ.
ఆగు ఆగు. ఇది ఇట్లా వేసుకొని పోయి ఫస్ట్ అయిన తర్వాత
నేను ఇత్తదే నేను ఇత్తదే
అగ్గో ఉంటాను.
పోనీ.
వాళ్ళందరూ ఇంకెక్కడ అక్కడనే ఉన్నారు కదా మరి.
ఏం కాదు.
ఇటు రమ్మని వాళ్ళని, ఇటు రమ్మని.
ఇచ్చేసి ఇచ్చేసి వాళ్ళకి ముందు ఇచ్చేసేయి.
ఎట్లా ఎట్లా?
తీసుకోమ్మా.
ఇగో తీసుకో.
ఇక్కడ చింటూ ముందు పోనా, ముందు పో, ముందు పో.
ఇటు తాగుతుందా ఆమె? ఇలా పోయానా ఆమెకు? కొంచెం ఇగో
పిల్లలు.
బాగుంది.
వీళ్ళు కడుక్కుంటారు.
ఆతొచ్చిన पण ఇదే కాంచి ఇదే తోడా నియాశాలే సాడు సగ సునేర్ మన ఇష్ట అది బాడ్రదే కుకన కోని కుకన
చేసాము. రాజేష్ అను ఫస్ట్ ఫ్రీగా మిలానికి.
తీసుకున్నా తీసుకో సరిపోవు.
ఎట్లా తీయాలి?
మా బాబు
అన్న తీసుకున్నా అన్న.
మీరు ఇంట్లో ఉన్నారు బుట్టలు.
వాళ్ళు ఇప్పుడు నా తర్వాత ఫిట్టింగ్ అయిపోయిన తర్వాత ఇచ్చి అన్ని ఉడగొడతారు.
पापा को ले पापा के पापा को ले।
కాలు చేయి అవతల.
मैं इसको डीडी को दे देगी। डीडी डीडी
ఏ తెలుగు బాపేం
काय काम किधर करी पूछ कहाँ काम किधर और कता दिसाड़ दिसाड़ मार बाप कत बाप काला।
సో ఇంకా స్లాబ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళందరికీ ఇచ్చేసి ఇంకా వాళ్ళందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మేము కూడా అక్కడే డిన్నర్ చేసేసి వచ్చాము. ఇంకా బావ తినలేదనమాట, తమ్ముడి కోసం అయితే ఇక్కడికి తీసుకొచ్చాము. తమ్ముడు ఆఫ్టర్నూనే వచ్చాడు. ఇంకా వాడికైతే ఇంకా ఇక్కడికైతే తీసుకొచ్చాము పులిహోర, అలాగే ఇంకా రైస్. బావ తినలేదు, మా ఆఫ్టర్నూన్ తిన్నాడు కానీ ఇంకా నైట్ తినలేదనమాట. ఇంకా వచ్చిన తర్వాత వీళ్ళైతే తింటున్నారు. ఇంకా పప్పు, టమాటా వంకాయ, అలాగే పులిహోర, ఇంకా మార్నింగ్ చేసిన చికెన్ ఉండే అది కూడా తీసుకొని వచ్చామన్నమాట. సో వ్లాగ్ అయితే ఇదండి. వ్లాగ్ నచ్చితే.